ఒక గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే, వయస్సు పెరిగాక వచ్చేది నిజమైన వృద్ధాప్యం కాదు, వయస్సులో ఉండగానే ఆత్మీయ అంగవైకల్యం కలిగి ఉండడమే నిజమైన వృద్ధాప్యం అని అంటారు. అంటే మనలో చాలామంది ఆత్మీయ జీవితంలో పడిపోయి నేలబారు జీవితాన్ని జీవిస్తున్నారు. ఎస్, ఇంకో దైవజనుడు అనే మాట ఏంటంటే, నిజమైన అంగవైకల్యం అంటే అవయవాల లోపంతో పుట్టడం లేదా కోల్పోవటం కాదు, కానీ లోకంలో పడిపోయి నేలబారు జీవితాన్ని జీవించడమే నిజమైన అంగవైకల్యం అని అంటారు. ఆత్మీయ అంగవైకల్యం అంటే అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నా, ప్రార్థించుటకు అనుకూలత ఉన్నా, ఉపవాసం చేయుటకు అనుకూలత ఉన్నా, వాక్యం బోధించుటకు అనుకూలత ఉన్నా, సాక్ష్యం చెప్పుటకు అనుకూలత ఉన్నా, అన్ని అనుకూలతలు ఉన్నా అవి చేయక నేలబారు జీవితం జీవించటమే నిజమైన అంగవైకల్యం. విలాపవాక్యములు 5వ అధ్యాయము 21వ వచనంలో భక్తుడైన యిర్మీయా గారు అనే మాట ఏంటంటే, యెహోవా నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయము అని అంటాడు. ఎస్, ఏంటి మన పూర్వస్థితి? రక్షణ తీసుకున్న తొలినాళ్లలో ఎలా ఉన్నామంటే రక్తము కారునంతగా ప్రార్థన చేశాము, కడుపు కాల్చుకొని రోజుల తరబడి ఉపవాసం చేశాము, మోకాళ్ల మీద ప్రార్థన చేశాము, బండ సందుల్లో నిలబడి పావురము వలె ఇతరుల కొరకు, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేశాము, ఉపవాసం ఉన్నాము, ఉపదేశం చేశాము, యేసయ్య గురించి చెప్పి అనేక మందిని క్రీస్తు వైపుకు నడిపించాము. అయితే ఇప్పుడు పడిపోయి అంగవైకల్యం కలిగిన వారి వలె ఉన్నాము. అంత ఆత్మీయ స్థితి కలిగిన నీవు ఈరోజు ఎందుకు పడిపోయావు? ఏంటి కారణం? దేనిని చూచి పడిపోయావు? ఏ విషయంలో పడిపోయావు? ఇంతకు ముందున్న పూర్వస్థితి ఇప్పుడు నీకెందుకు లేదు? ఆబ్వియస్లీ నీలో ఏదో అంగవైకల్యత వచ్చింది. మనలో చాలామంది చెప్పే మాట ఏంటంటే, ఒకప్పుడు నేను ప్రార్థన చేస్తుంటే సంఘం వాళ్ళంతా కూడా ఏడ్చేవాళ్ళు. ఒకప్పుడు నేను నిలబడి పాట పాడుతుంటే ఆ పాట విని సంఘములో ఉన్న విశ్వాసులందరూ ఏడ్చేవారు, వాళ్ళ హృదయాలు కదిలించబడేవి. ఒకప్పుడు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే సంఘంలో ఉజ్జీవం వచ్చేది. ఒకప్పుడు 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 అంటున్నావు, మరి ఇప్పుడు what about today? గడిచిన కాలంలో నువ్వేదో చేశావు, దేవుడు నీ ద్వారా ఏవో కార్యాలు జరిగించాడు అని నువ్వు చెప్తున్నావు, మరి ఇప్పుడేంటి?
ప్రశ్న వేసుకో ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ పడిపోయావు? దేనిని చూచి పడిపోయావు? ఎక్కడ జారిపోయావు? ప్రియా సహోదరి సహోదరుడా, చూడండి, సాతానుగాడు ఎప్పుడు సంతోషపడతాడంటే ఒక వ్యక్తిని పడగొట్టినప్పుడు సంతోషపడతాడు. ఎలా పడగొట్టినప్పుడు? ఆత్మీయ జీవితంలో ఆ వ్యక్తికి అంగవైకల్యతను తీసుకొచ్చి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు పడగొట్టినప్పుడు వాడు సంతోషపడతాడు. నీవు సూటిగా తేటగా దేవుని వాక్యాన్ని చూస్తూ సీదాగా నడుస్తున్నప్పుడు వాడు కళ్ళెర్ర చేస్తాడు. అప్పుడు దేవుడు సంతోషపడతాడు. నీవు పడిపోయినప్పుడు, జారిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు, ఇక నా వల్ల కాదు అని చెప్పేసి చేతులు ఎత్తేసినప్పుడు, నేలబారు జీవితాన్ని జీవిస్తున్నప్పుడు సాతానుగాడు సంతోషపడతాడు. నీ ఆత్మీయ ప్రయాణం సజావుగా సాగకుండా పడగొట్టి నిన్ను సజీవ సమాధి చేస్తాడు. అందుకే మనలో చాలామంది ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? సున్నం కొట్టిన సమాధుల్లో జీవం ఉండదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ నువ్వు సున్నం కొట్టిన సమాధి వలె ఉన్నావా అంటే నువ్వు పడిపోయావు. ప్రార్థనకు రా పోదామంటే చలనం ఉండదు, ఉపవాసం చేద్దామంటే చలనం ఉండదు. ఇక ఏ విషయంలో నువ్వు చలనం లేకుండా ఉన్నావంటే సాతానుగాడు నిన్ను పడగొట్టి సమాధి చేశాడు. ఈ లోకంలో అనేక మంది దేవీ దేవతలకు లేనిది మన ప్రభు అయిన యేసయ్యకు ఉన్నది పునరుద్ధానం. ఆయన నమ్మిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఇచ్చేది పునరుద్ధానం. ఎస్, ఆయన పునరుద్ధానుడు. ఈరోజు ఒకవేళ సాతాను చేతిలో ఓడిపోయి పడగొట్టబడి సజీవ సమాధి చేయబడి ఉన్నావా ప్రియా సహోదరి సహోదరుడా? అయితే ఈరోజు ఆయనను వేడుకుంటే నిన్ను పునరుద్ధానుని చేస్తాడు. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని అపేక్షిస్తున్నాను అంటాడు హెబ్రీ గ్రంథకర్త. ఎందుకు మనం ఇదివరకు కనపరిచిన ఆసక్తిని ఇప్పుడు కనపరచాలి? ఎందుకంటే మన నిరీక్షణ పరిపూర్ణమవ్వాలి. ఏంటి మనకున్న నిరీక్షణ? మన నిరీక్షణ ఏంటంటే ప్రియుడైన యేసయ్యను నిత్య మహిమలో కలుసుకోవడం, ఆయనతో కలిసి యుగాయుగాలు జీవించటం. ఇహలోకమందు ఆయనను ఎవరైతే ఆసక్తితో సేవిస్తారో పరలోకంలో ఆయనతో యుగాయుగాలు జీవించటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఏలియా పడిపోయిన బలిపీఠాన్ని కట్టి దహనబలి అర్పించినప్పుడు చూడండి, ఆకాశం నుండి అగ్ని వచ్చి దహించి వేసింది. నెహెమ్యా ఎప్పుడైతే శిథిలావస్థలో ఉన్న యెహోవా మందిరం యొక్క ప్రాకారములను కట్టాడో, ఎస్, అక్కడ మళ్ళీ నూతన ఆరాధన ప్రారంభించబడింది. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు పడిపోయిన బలిపీఠం వలె ఉన్నావా, లేక పడగొట్టబడిన శిథిలావస్థలో ఉన్న గోడల వలె ఉన్నావా? ఏ స్థితిలో ఉన్నా సరే, ఒకవేళ ఈరోజు నువ్వు పడగొట్టబడి సజీవ సమాధి చేయబడిన సున్నం కొట్టిన సమాధి వలె ఉన్నావా? ప్రశ్న వేసుకో. ఏ స్థితిలో ఉన్నా సరే హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు, ఎస్, నువ్వు ఇది వరకు కనపరిచిన ఆసక్తిని ఇప్పుడు మళ్ళీ కనపరిస్తే ఎస్, నీ నిరీక్షణ పరిపూర్ణమవుతుంది అంటాడు. పోగొట్టుకున్న నా ఆత్మీయ జీవితాన్ని తిరిగి నేను ఎలా పొందుకోవాలి? అందుకే యిర్మీయా అన్నాడు, ప్రభువా యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగెదము, మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయము అని అంటాడు. నేను మళ్ళీ దేవునికి దగ్గరగా రావాలనుకుంటున్నాను అని ఈరోజు నువ్వు ప్రశ్న వేస్తే దేవుడు నీకు చక్కని సమాధానాన్ని ఇస్తాడు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం రాయబడిన మాట, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారి పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఎస్ ప్రియా సహోదరి సహోదరుడా, పడిపోయినా పోగొట్టుకున్న నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు తిరిగి నిర్మించుకోగలిగితే, ఎస్, ఆయన పక్షిరాజుల వలె నీవు పై పైకి ఎగిరిపోవటానికి కృప చూపిస్తాడు. ఏంటి నేను పై పైకి ఎగిరిపోతే నాకేంటంట లాభం అని నువ్వు ఈరోజు అడగొచ్చు. ప్రభు రాకడలో నువ్వు ఎగిరిపోతేనే ఆయనను కలుసుకోగలుగుతావు. ఈ ప్రభు రాకడలో నువ్వు ఎగిరిపోవాలంటే ఈ లోకంలో నువ్వు ఆత్మీయమైన బలాన్ని పొందుకొని జీవించాలి. ఈ ఆత్మబలం నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఎస్, మనం ఆత్మ బలాన్ని పొందుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన జీవితంలో ఆహ్వానించాలి. ఆయన మనకు ప్రభు రాకడలో పక్షిరాజు వలె ఎగిరిపోవడానికి శక్తినిస్తాడు. ఎలా నేను రీబిల్డ్ చేసుకోవాలి? ఎలా పడిపోయిన నా ఆత్మీయ జీవితాన్ని నేను కట్టుకోవాలి? ఎస్, చూడండి, శరీరానికి ఉన్న సహజ గుణం వయసు పెరిగే కొలది వృద్ధాప్యం వస్తుంది. కానీ ఆత్మీయ జీవితంలో ఒక వ్యక్తికి ఎప్పుడు వృద్ధాప్యం రాకూడదు. ఎప్పుడు కూడా పక్షిరాజు వలె నవయవ్వనంగా ఉన్నప్పుడే నీవు ఎగిరిపోయే శక్తిని పొందుకుంటావు. 40 సంవత్సరాలు వచ్చేసరికి పక్షిరాజు యొక్క షార్ప్గా ఉండే దాని ముక్కట వంకర తిరిగిపోయిందట. దాని కాలి గోళ్ళు కూడా వంకరైపోతాయట. దాని ఈకలు పొడవుగా పెరిగి ఎగరలేకుండా అవరోధాన్ని కలుగు చేస్తాయట. పక్షిరాజు 40 సంవత్సరాలకే చనిపోతే దాని జీవితం క్లోజ్ అయిపోయిద్ది. కానీ అదేం చేస్తుంది తెలుసా? అదట 40 నుండి 90 రోజుల కాల వ్యవధిలో ఒక ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళి ఒక బండను కనుగొని వంకర తిరిగిన దాని ముక్కుని బండకేసి కొట్టుకుంటుందట. దాని ముక్కు వెంట రక్తం కారుతున్నా అది భరిస్తుంది. అలా కొట్టి కొట్టి కొట్టగా ముక్కు విరిగిపోతుంది. నేను ముక్కును కోల్పోయినా మళ్ళీ తిరిగి పొందుకుంటాను అన్న విశ్వాసం ఎవరికుంది? పక్షిరాజుకుంది. అందుకే అది నూతనమైన ముక్కును మళ్ళీ తిరిగి పొందుకుంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు రక్తం కారునంతగా ప్రార్థన చేస్తే ఉపయోగం లేదు. పొందుకునేంత విశ్వాసం నీకుండాలి.
దాని ముక్కు వెంట రక్తం కారుతున్నా అది భరించింది. చూడండి, ముక్కు ఇరిగిపోయి ఆ ప్లేసులో కొత్త ముక్కు వచ్చింది. దాదాపు 45 రోజులు అది ఉపవాసం ఉంటుంది. ముక్కు లేకుండా తన ఎర్రను పట్టుకోలేదు, ముక్కు లేకుండా అది తన ఆహారాన్ని తీసుకోలేదు. ఇలాంటి పరిస్థితులట అది క్రొత్త ముక్కు వచ్చే వరకు ఏం చేస్తుందంటే ఉపవాసం ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితం ఈరోజు వంకరలు తిరిగి ఉందా? ఒకవేళ నువ్వు ఆర్థికంగా వంకరలు తిరిగి ఉన్నావా? ఒకవేళ కుటుంబ పరంగా నువ్వు వంకరలు తిరిగి ఉన్నావా? ఎస్. ఉపవాసంతో దేవుని సన్నిధిలో కనిపెట్టుకోనుండు. ఎస్. పక్షిరాజు బండకేసి తన ముక్కును కొట్టుకున్నట్లుగా క్రీస్తు అనే బండ మీద ఉపవాసముతో నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే, ప్రియా సహోదరి సహోదరుడా, కోల్పోయిన నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ తిరిగి పొందుకుంటావు. దేని ద్వారా నువ్వు తెలుసా? ఉపవాస ప్రార్థన ద్వారా. దానికి మళ్ళీ తిరిగి క్రొత్త ముక్కు వచ్చిన తర్వాత క్రొత్త ముక్కుతో అది మళ్ళీ తిరిగి తన వేటను ప్రారంభించి చక్కగా తినగలిగిద్ది. అద్భుతం ఏంటంటే అది తన ముక్కుని, అది తన రెక్కలని, అది తన గోళ్లను పీకేసుకున్న తర్వాతట తిరిగి మళ్ళీ 30 సంవత్సరాలు జీవిస్తుందట. తన ముక్కును బండకేసి కొట్టుకుంటుంది, తన ఈకెలను తానే పెరికి వేసుకుంటుంది. అదేవిధంగా తన గోళ్లను కూడా బండకేసి రుద్ది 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 గోళ్లను కూడా కోల్పోయింది. ఈ ప్రాసెస్ ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించు ప్రియా సహోదరి సహోదరుడా. పక్షిరాజుకైతే మరో 30 సంవత్సరాలు అంటే సుమారుగా 70 సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. నీ ఆత్మీయ జీవితంలో తిరిగి నువ్వు మళ్ళీ నీ స్పిరిచువల్ లైఫ్ను రీబిల్డ్ చేసుకోగలిగితే పక్షిరాజుకైతే మరో 30యే, తన ఆత్మీయ జీవితం కట్టుకునే విశ్వాసికైతే యుగాయుగాలు ప్రభుతో జీవించే ఛాన్స్ దొరికిద్ది. ప్రియా సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో ఎప్పటికీ వృద్ధాప్యం రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో తెలుసా? మునుపటి దినములలో కనపరిచిన ఉపవాసం, మునుపటి దినములలో కనపరిచిన ప్రార్థనా జీవితం, మునుపటి దినములలో కనపరిచిన వాక్య ధ్యానం, మునుపటి దినములలో కనపరిచిన ఆ ప్రార్థనా స్థితి, అదేవిధంగా వాక్యము చెప్పే స్థితి నువ్వు మళ్ళీ పొందుకోవాలి. యిర్మీయా అదే అంటున్నాడు, పూర్వస్థితిని మాకు కలుగుజేయ్యా. ఎందుకు మనకు పూర్వస్థితి కావాలి? ఎందుకంటే ప్రభువుతో మనం యుగాయుగాలు జీవించాలి అంటే మనం ఇంతకుముందు కోల్పోయిన స్పిరిచువల్ లైఫ్ను మనం తిరిగి పొందుకోవాలి. తన ముక్కును కోల్పోయిన తర్వాత అది చూడండి, అద్భుతంగా తన ఎరను మళ్ళీ ప్రారంభించింది, అద్భుతంగా తన ఏటను ప్రారంభించింది, చక్కగా మళ్ళీ రోజు తినగలుగుతుంది. మళ్ళీ ఒక 30 సంవత్సరాలు అడిషనల్ 30 ఇయర్స్ అది బ్రతకగలుగుతుంది. నూతనమైన జీవితాన్ని నువ్వు పొందుకోవాలంటే పక్షిరాజు వలె ప్రియా సహోదరి సహోదరుడా, మోకాళ్ళ ప్రార్థనతో, ఉపవాస ప్రార్థనతో, కన్నీటి ప్రార్థనతో నీవు నీ శరీరాన్ని నలగొట్టుకోగలిగితే నీ జీవితంలో నీవు మళ్ళీ నూతనమైన ఆత్మీయతను పొందుకోగలుగుతావు. రెండవది ఏంటంటే, పక్షిరాజు యొక్క ముక్కు వంకర్ల తిరిగి ఉంటుంది కదా. ఎస్, ముక్కు మాత్రమే కాదు, తన గోళ్ళు కూడా వంకరగా ఉంటాయి. పక్షిరాజు అలా తన నడక, తన చూపు, తన ప్రవర్తన అంతా వంకర తిరిగినప్పుడు అదేం చేసింది? ఎత్తైన పర్వతం మీదకి వెళ్ళి అది ఉపవాసం ఉండి తన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టింది. ప్రియా సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితంలో కూడా మనం వంకర చూపులు, వంకర మాటలు, వంకర నడతలు ఇవన్నీ పోవాలంటే we must do fasting prayer. మనం ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన చేయాలి పక్షిరాజు వలె. మన పాత రోత జీవితం కూడా క్రీస్తు అనే బండకేసి కొట్టుకోవాలి. ఎలా సాధ్యం? ఉపవాస ప్రార్థన. మోకాళ్ళేసి ప్రార్థన చేసి క్రీస్తు అనే బండ మీద నిలబడి ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తుండగా ప్రభువు నీ వంకరలుగున్న గోళ్లను, వంకరగా ఉన్న ముక్కుని తొలగించి క్రొత్త ముక్కుని, క్రొత్త గోళ్లను ఇస్తాడు. అయితే నువ్వేం చేయాలి ఈరోజు? ఉపవాస ప్రార్థన చేసి కోల్పోయిన వాటి ప్లేస్లో క్రొత్త వచ్చినట్లుగా ప్రార్థన చేయాలి. ఎస్, ఈ ప్రాసెస్లో మనం ఏం చేయాలి? సహించాలి, భరించాలి, ఓర్చుకోవాలి. ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. అది రక్తము కారునంతగా కొట్టుకుంటున్నప్పుడు దానికి ఓర్పు కావాలి. అన్ని రోజులు ఏమి తినకుండా ఉపవాసం చేస్తున్నప్పుడు దానికి సహనం కావాలి. అది మళ్ళీ సహించుకొని భరించగలిగింది కాబట్టే పోగొట్టుకున్న వాటిలో దేవుడు క్రొత్తవిచ్చాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు యుగాయుగాలు ప్రభుతో జీవించాలని ఆశపడుతున్నావా? అయితే నువ్వు మరింతగా ప్రయాసపడాలి. రక్తము కారునంతగా పాపముతో పోరాడాలి. రక్తము కారునంతగా వంకర జీవితంతో పోరాడాలి. రక్తము కారునంతగా ప్రాచీన స్వభావముతో నువ్వు పోరాడితేనే నవీన స్వభావాన్ని ధరించుకోగలుగుతావు. అయితే నవీన స్వభావాన్ని ధరించుకునేటప్పుడు అడ్డగించేదేంటి మొట్టమొదటిగా? ఇంకెవరు? మనందరం అనుకుంటున్నాం సాతానని. అంతకంటే ముందు అడ్డగించేది మన శరీరమే. ఈ శరీరాన్ని అడ్డగిస్తున్న ఈ శరీరాన్ని నువ్వు నలగొడితే సాతానుగాడు కూడా నలిగిపోతాడు అంతే. ప్రియా సహోదరి సహోదరుడా, ఉపవాసము చేస్తే ఇదిగో నీ శరీరాన్ని లోపరుచుకోవడం మాత్రమే కాదు, సాతానుగాడిని కూడా నీ కాలు మడమ కిందేసి తొక్కగలుగుతావు. నూతన యెరూషలేమును నువ్వు చూడాలంటే నూతనమైన బలాన్ని పొందుకొని పక్షిరాజుల వలె నువ్వు ఎగరాలి. ఆ పక్షిరాజుల వలె నువ్వు ఎగరాలి అంటే ఈ లోకంలో ప్రభువు కొరకు నువ్వు సహిస్తూ బ్రతకాలి. ఈ లోకంలో బరువైన నీ శరీరాన్ని నలగొట్టుకోవాలి. చూడండి, ఒక పక్షి ఎగురుతుంటే దాని యొక్క బరువు ఎంత ఉంటుంది అనుకుంటారు? అది తేలికగా ఎగరటానికి సహకరించేది తన రెక్కలైతే తన శరీరం బరువు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పక్షి యొక్క బలం ఎక్కడుంటుందంటే వాటి రెక్కల్లో ఉంటుంది.
ఈరోజు నువ్వు ఎగిరిపోవాలంటే పక్షిరాజు వలె నూతనమైన బలాన్ని నువ్వు పొందుకోవాలి. అంటే నీ శరీరం నలగొట్టబడాలి, తేలికైపోవాలి. తేలికైపోకుండా నువ్వు ఎగరలేవు ప్రియా సహోదరి సహోదరుడా. పక్షిరాజు యొక్క శరీరము ఇంతే ఉంటుంది, దాని రెక్కలు పొడవుగా ఉంటాయి. శరీరాన్ని నలగొట్టుకుంటే ఈరోజు రెక్కలతో విహరించగలవు, ఎగిరిపోగలవు, ప్రభువుని చేరుకోగలవు. అందుకొరకే ఉపవాస ప్రార్థనతో ఒకడు తన శరీరాన్ని నలగొట్టుకొని నూతనమైన బలాన్ని పొందుకోగలుగుతున్నాడు. నూతనమైన బలాన్ని పొందుకోవాలంటే శరీరాన్ని నలగొట్టుకొని తేలికగా చేసుకోవాలి. ఒకవేళ నీ జీవితంలో ఇంకా నువ్వు ఉపవాస ప్రార్థన నిర్లక్ష్యంగా చేస్తున్నట్లయితే ఈరోజే ఉపవాస ప్రార్థనని చేయటం ప్రారంభించు. నూతనమైన కార్యాలు దేవుడు నీ జీవితంలో చేయటం ప్రారంభిస్తాడు. రెండవది, పక్షిరాజు యొక్క గోళ్ళు దేనికి సూచన? దేనికి సూచనంటే పట్టు వదలకుండా తన ఎరను పట్టుకోవడానికి సూచన. పక్షిరాజు తన గోళ్లతో గట్టిగా పట్టుకోకపోతే తన ఆహారాన్ని, తన ఎరను పట్టుకోలేదు. దేవుడు నీ కొరకు అనేకమైన వాగ్దానాలను సిద్ధపరిచాడు, వాటిని ఇవ్వాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవరైతే విశ్వాసముతో ప్రార్థనలో కనిపెట్టుకొని పట్టుదలతో ఉంటారో వారికి ఇవ్వాలని ఆయన చూస్తాడు, అందరికి ఇవ్వాలని చూడ్డు. అందుకే చాలామంది ప్రార్థన చేస్తున్నా మాకు జవాబు రావట్లేదు బ్రదర్ అని అంటుంటారు. ఎందుకు రావట్లేదంటే పొడి పొడి ప్రార్థనలు చేస్తే ఇస్తాడులే అని పొడి పొడి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఎప్పుడు వారు దేవుడి జీవులను పొందుకోలేరు. దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలు నెరవేర్చబడాలంటే విశ్వాసముతో ఎవరైతే పట్టుదలతో ప్రార్థన చేస్తారో వారే పొందుకోగలరు. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం అంటారు, నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై, ఆ నెక్స్ట్ ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని అంటారు. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉంటే ప్రియా సహోదరి సహోదరుడా, అసలు నువ్వు పొందుకోలేనిది ఏముండదు. అంతే. నా జీవితం మారుతుందా? It is impossible. ఇక ఈ శ్రమ నుండి, ఈ కష్టం నుండి, ఈ బానిస బ్రతుకు నుండి నన్ను విడిపించేవారు ఎవరైనా ఉన్నారా? యాకోబు ఇలా ప్రశ్నలు వేసుకున్నాడు. యాకోబు జీవితాన్ని మలుపు తిప్పిన సన్నివేశం యబ్బోకు రేవు దగ్గర పట్టుదలతో చేసిన ప్రార్థనా జీవితం. ఎందుకు అసాధ్యమవుద్ది? సాధ్యమవుద్ది. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు అని bible చెప్తుంది. నీ జీవితంలో ఉన్న అసాధ్యాలన్నీ సుసాధ్యాలుగా మార్చబడాలి అంటే ఏం లేదు, సింపుల్. యాకోబు వలె యబ్బోకు రేవును కనుగొని మోకాళ్ళేసి పట్టుదలతో ప్రార్థన చేయి, అంతే. అలా నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నూతనమైన కార్యాలను నువ్వు చూడగలుగుతావు. మనలో చాలామంది అడిగే ప్రశ్న, నేను పొందుకోలేకపోతున్నాను. ఎందుకు నువ్వు పొందుకోలేకపోతున్నావు? వాక్యం సెలవిస్తుంది, వారు అడగనందున, వారు దేవునిని అడగనందున వారు పొందుకోలేకపోతున్నారు. మరి అడిగేవాడు ఎలా ఉండాలి? పట్టుదలతో ఉండాలి. నీవు అడిగినది పొందుకునే వరకు నువ్వు పట్టు విడువక ప్రార్థన చేయాలి. Ask, seek, knock. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగుతూ ఉండు. ఇప్పుడు అడుగుతున్నావు, అడుగుతూ ఉండు. రేపు కూడా అడుగుతూ ఉండు. నువ్వు అడుగుతూ ఉంటే చూడండి, యాకోబును కనికరించినట్లుగా నా ప్రభువు నిన్ను కూడా కనికరిస్తాడు. ఈరోజు నువ్వు ఏదైతే పొందుకోవాలని పట్టుదల కలిగి ఉన్నావు, ఆరోగ్యం పొందుకోవాలన్న పట్టుదల ఉందా? లేదా కోల్పోయిన నీ ఆత్మీయ జీవితాన్ని పొందుకోవాలన్న పట్టుదల నీకుందా? ఎస్, రోషం కలిగి యాకోబు వలె పట్టుదలతో ప్రార్థన చేయి. పోగొట్టుకున్న నీ ఆత్మీయ జీవితాన్ని కూడా నువ్వు పొందుకోగలుగుతావు. ఎప్పుడంటే పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు. క్రొత్త గోళ్ళు, క్రొత్త ముక్కు దానికి వచ్చాయి. ఎలా అంటే అది ఉపవాసముతో పట్టుదలతో ప్రార్థన చేసి పోగొట్టుకున్న గోళ్ళు, పోగొట్టుకున్న ముక్కుని పొందుకోగలిగింది. మూడవది, దాని ఈకలట బాగా పొడవుగా పెరిగి మందంగా అయ్యాయి. ఇది దేనికి గుర్తు? మందమైన మన ఆత్మీయ జీవితానికి గుర్తు, దానికి గుర్తు. ఇవి పొడవుగా పెరిగాయి, మందంగా దట్టంగా పెరిగాయి. దట్టంగా ఉంటే అది విహరించలేదు. ఈకలు పొడవుగా పెరిగి లేదా అవి మందంగా దట్టంగా ఉంటే అది స్వేచ్ఛగా విహరించలేదు, అవి అడ్డగిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక పెద్ద గోతాన్ని దారానికి వేసి కడితే అది పైకి ఎగురుతుందా? ఎగరలేదు. అదే చిన్న పేపర్ ముక్కని కైట్లాగా తయారు చేసి పైకి ఎగిరేయండి, సింపుల్గా తేలిగ్గా పైకి ఎగిరిపోయింది. ప్రియా సహోదరి సహోదరుడా, మీ ఆత్మీయ జీవితంలో మీరు కూడా గోతం వలె ఉండకూడదు, బరువుగా ఉండకూడదు, తేలికగా ఈకల వలె ఉండాలి. ఈకలు తేలికగా ఉంటాయి కాబట్టే ఎగరగలుగుతుంది. మన ఆత్మీయ జీవితం ఈరోజు మంద స్థితిలో ఉండి ఉండొచ్చు, పడిపోయిన స్థితిలో, మంద స్థితిలో, మందబారిన స్థితిలో ఉండొచ్చు. ప్రియా సహోదరి సహోదరుడా, ఇలా మందంగా ఉన్నావు కాబట్టే నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు. ఇలా మందంగా ఉన్నావు కాబట్టే నువ్వు ఉపవాసం ఉండలేకపోతున్నావు. మందం అంటే ఏంటి? మీ అందరికి బాగా తెలుసు. శరీరానికి మందం వస్తే ఏమైపోతాం? లావైపోతాం. అదే మందం అంటారు. ఇంకొక అర్థం ఏంటి? మందం చేసిన వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్, జీర్ణ వ్యవస్థలో ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటి మందం వస్తుంది. ఇది ఒక అంగవైకల్యం. ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితంలో ఏ మంద స్థితిలో నువ్వు ఉన్నావో ఈరోజు, శరీరానికి పట్టిన మంద, జీర్ణ వ్యవస్థకు పట్టిన మంద, ఏ మంద స్థితిలో నువ్వు ఉన్నా సరే దానిని ఈరోజు నువ్వు ఈకల వలె పీకకపోతే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు విహరించలేవు. ఈకలు అంటే దాని వెంట్రుకలు. ఎంట్రుకలు దేనికి గుర్తు అని bible చెప్తుందంటే 1 కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 15వ వచనం అనే మాట, ఎంట్రుకలు దేనికి గుర్తు అని అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నాడంటే అవి ఘనతకు గుర్తు. స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడిన గనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకునుట ఆమెకు ఘనము. బోడిగుండు చేసుకుంటే ఘనం కాదు. స్త్రీ ప్రార్థన చేస్తున్నప్పుడు తలకు ముసుగు వేసుకునుట తనకు ఘనము. పరిశుద్ధ గ్రంథమైన bible చెప్తున్న మాట ఏంటంటే స్త్రీ దేవునికి లోబడింది అని ఎలా చెప్పగలుగుతుంది అంటే ఆమె తన తల వెంట్రుకలు పెంచుకునుట వలన ఆమె తెలియజేస్తుంది, నేను క్రీస్తుకు లోబడి ఉన్నాను అని. ఆమె తన తల మీద ముసుగు కప్పుకొనుట వలన తెలియజేస్తుంది ఆమె తన స్వపురుషునికి లోబడి ఉన్నది అని. ఈరోజు చాలామంది తల వెంట్రుకలు పెంచుకోరు, తల మీద ముసుగు వేసుకోరు. ఏంటయ్యా అంటే ఫారినర్స్ వేసుకుంటున్నారా, పలానా వాళ్ళు వేసుకుంటున్నారా, వాళ్ళు వేసుకోవట్లేదు కదండి, అసలు వాళ్ళకి శారీయే లేదు కదండి, ఇలా నీతి కబుర్లు చెప్తూ ఉంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితం అనేది ఇతరులతో పోల్చుకునేది కాదు, అది నీకు క్రీస్తుకి మధ్య ఉన్న సంబంధం. ఆ సంబంధాన్ని ఇతరులతో పోల్చుకొని నీవు కృంగిపోకూడదు, ఇతరులతో పోల్చుకొని నువ్వు పడగొట్టబడకూడదు. bible క్లియర్గా చెప్తుంది, నీకేంటి ఘనత? ఎంట్రుకలు పెంచుకునుట నీకు ఘనం. ఎలా అంటే అలా నువ్వు చేయటం వలన నువ్వు క్రీస్తుకు లోబడి ఉన్నావు అని అర్థం ఇస్తుంది. ఆ తలను నువ్వు పైట చెంగుతో నువ్వు కప్పుకొనుట ద్వారా నీ స్వపురుషునికి లోబడి ఉన్నావు అని తెలియజేస్తుంది. మీలో ఎంతమంది క్రీస్తుకి మీ స్వపురుషునికి లోబడి ఉన్నారు? ఎస్, అలా నువ్వు లోబడగలిగితేనే నీకు ఘనత. ఘనత కలిగిన వారే ప్రభువు రాకడలో పరలోకంలో ప్రవేశించగలుగుతారు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ పాత రోత జీవితం అంతా పోయి నవీన స్వభావాన్ని నువ్వు ఎప్పుడైతే ధరించుకుంటావో, అంటే పక్షిరాజు వలె ఒక్కొక్క ఈకను ఏ విధంగా అయితే నువ్వు పీకి వేసుకుంటావో, ఎస్, ఈరోజు నీ అవిధేయత అనే ఈకను నువ్వు పీకి వేయాలి. ఈరోజు నీ మొరటితనం అనే ఈకను నువ్వు పీకి వేయాలి. ఈరోజు నీ అజ్ఞానం అనే ఈకను నువ్వు పీకి వేయాలి. అలా నువ్వు పీకి వేయగలిగితేనే ఎస్, నీవు మళ్ళీ నూతనమైన బలాన్ని, నూతనమైన ఈకలను పొందుకోగలుగుతావు. నూతనమైన ఈకలు పొందుకుంటే నీకు ఘనత. పక్షిరాజు యొక్క బలం ఈకలలో ఉన్నట్టు, నీ ఘనత నీ తల వెంట్రుకల్లో ఉన్నట్టు, నీ పడిపోయిన జీవితాన్ని నువ్వు మళ్ళీ కట్టుకుంటే నీకు ఘనత వస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడు, ఈ ప్రాసెస్ అంతట్లో కూడా దానికట నొప్పి, బాధ. ఉపవాసం చేస్తున్నప్పుడు కూడా మనకి నొప్పి, బాధ.
ఎంతగా ఉంటాయో తెలుసా? చెయ్యలేమేమో అనిపిస్తుంది. ఎస్, అలా నువ్వు ఓర్చుకొని చేయగలిగినప్పుడే నూతనమైన బలాన్ని పొందుకుంటావు. ప్రాచీన స్వభావం పోయి నవీన స్వభావాన్ని నువ్వు ధరించుకోగలుగుతావు. తల వెంట్రుకలు అంటే రెండో అర్థం ఏమొస్తుందంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకానికి గుర్తు లేదా బలానికి గుర్తు. ఎస్, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఈ అభిషేకాన్ని నేను కోల్పోవడానికి వీల్లేదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన ఈ తలాంతులు నేను కోల్పోవడానికి వీల్లేదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన దర్శనాన్ని నేను కోల్పోవడానికి వీలు లేదయ్యా అని నువ్వు ఏడ్వాలి. అభిషేకం పోగొట్టుకోనకుండా ఉండునట్లుగా నువ్వు ఏడ్వాలి. అది నీకు ఘనత. పరిశుద్ధాత్మ అభిషేకం నీలో ఉంటే నీకు ఘనత. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందట? నొప్పి, బాధ. పక్షిరాజు ముక్కు పెరికి వేసుకుంటున్నప్పుడు, పక్షిరాజు గోళ్ళు లాగేసుకుంటున్నప్పుడు, పక్షిరాజు తన ఈకలను పీకేసుకుంటున్నప్పుడు బాధ, నొప్పి. ఈ బాధ నొప్పిని అంతటిని భరించి, ఎస్, అది ఒకానొక రోజు 45 రోజుల తర్వాత నూతనమైన ఈకలు, నూతనమైన ముక్కు, నూతనమైన గోళ్ళు పొందుకుంటది. ఇప్పుడు అది పొందుకున్న తర్వాత ఎలా ఉంటుంది? మళ్ళీ ఎలా స్వేచ్ఛగా విహరించగలిగిద్ది, స్వేచ్ఛగా తన ముక్కుతో తన ఎర్రను పట్టుకొని తినగలిగిద్ది. మళ్ళీ అదేం పొందుకుందట? నూతనమైన బలాన్ని పొందుకుంది. లోకంలో అనేక జాతుల పక్షులను మనం చూస్తూ ఉన్నాము. చూడండి, వర్షం పడినప్పుడట ప్రతి పక్షి కూడా తన గూడును వెతుక్కుంటూ వెళ్ళిపోయి దాక్కుంటుంది. కొన్ని వర్షంలోనే తడుస్తూ ఉంటాయి. పక్షిరాజుకున్న ఘనత ఏంటో తెలుసా? వర్షం పట్టినప్పుడు లేదా వర్షం పడుతూ ఉన్నప్పుడు అది వర్షానికి తడవదు. అదట మేఘాల మీద విహరిస్తూ ఉంటుంది. అందరూ మేఘం కింద తడుస్తూ ఉంటే అది తడవకుండా మేఘాల మీద విహరిస్తూ ఉంటుంది. అంత ఎత్తుకు అది ఎగరటానికి దానికి ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? ఎస్, నూతనమైన ఈకలు, నూతనమైన ముక్కు, నూతనమైన గోళ్ళు, అవి క్రొత్తదనాన్ని పొందుకున్నది కాబట్టే అది పై పైకి పై పైకి పై పైకి విహరించగలుగుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు పక్షిరాజుల వలె రెక్కలు ధరించి పై పైకి ఎగరాలి అంటే, అలయక సొలయక నీ ఆత్మీయ జీవితంలో పరిగెత్తాలి అంటే, సొమ్మసిల్లక నీవు ముందుకు నడుచుకొని వెళ్ళాలి అంటే నూతనమైన బలాన్ని నువ్వు పొందుకోవాలి. అలా పొందుకున్నట్లుగా నువ్వు ప్రార్థించాలి, ఉపవాసం చేయాలి, ఉపదేశం చేయాలి. Christ అనే బండ దగ్గరకు చేరి, ప్రభువా నాకు నూతనమైన బలాన్ని ఇవ్వయ్యా అని అడగాలి.
యిర్మీయా గారు అడిగినట్లుగా, దేవా మా పూర్వస్థితిని మాకు దయచేయము అని నువ్వు అడగాలి, ఏడ్వాలి, కడుపు చించుకోవాలండి. అలా నూతనమైన బలాన్ని నువ్వు పొందుకున్నప్పుడే పక్షిరాజుల వలె పై పైకి ఎగిరి ప్రభు రాకడలో ఎత్తబడగలుగుతావు. ప్రియా సహోదరి సహోదరుడా, ప్రశ్న వేసుకో. ఈరోజు వంకరతనముతో, అవిటితనముతో, అంగవైకల్యంతో ఈరోజు నువ్వు పడిపోయి జారిపోయి ఉన్నావా? నా ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకున్నట్లు నాకు శక్తినివ్వు, నా ఆత్మీయ స్థితిని తిరిగి నాకు ఇవ్వయ్యా. అయ్యా, నీతో కలిసి యుగాయుగాలు జీవించాలని ఆశపడుతూ ఉన్నానయ్యా. అడుగుదామన్న వాళ్ళందరూ కూడా నాతో కలిసి ప్రార్థన చేయండి. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు మేము పడిపోయి ఉన్నాం, జారిపోయి ఉన్నాం, పడగొట్టబడి శిథిల అవస్థలో ఉన్నాము. పడగొట్టబడిన బలిపీఠాల వలె, పడగొట్టబడిన అయా యెరూషలేము మందిరంలో పడగొట్టబడిన ప్రహారీ గోడల వలె ఉన్నాము, సున్నం కొట్టిన సమాధుల వలె ఉన్నామయ్యా. దయచేసి నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా బిడ్డలు ఎందరైతే నాయన పక్షిరాజుల వలె నూతనమైన బలాన్ని పొందుకోవాలని ఎందరైతే ఆశతో ఎదురు చూస్తున్నారో, పరిశుద్ధుడా, అలాంటి బలాన్ని శక్తిని పొందుకునే కృప ప్రతి ఒక్కరికి, చేతులెత్తిన ప్రతి ఒక్కరికి దయచేయమని. నీ యొక్క రాకడలో మేమందరం కూడా ప్రభువా పక్షిరాజుల వలె నూతనమైన బలాన్ని పొందుకొని పై పైకి ఎగిరి నిన్ను కలుసుకొని నీతో పాటు యుగాయుగాలు నిత్య జీవంలో పరలోకంలో జీవించే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.